సెలబ్రిటీలు కూడా మనలాంటి మనుషులే. వాళ్లకు మనలాగే అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. కాకపోతే చాలా తక్కువ మంది మాత్రమే తమకు ఫలానా వ్యాధి ఉందని చెబుతుంటారు. 2-3 ఏళ్ల క్రితం హీరోయిన్ సమంత కూడా మయోటైసిన్ అనే అరుదైన వ్యాధి బారిన పడ్డట్లు చెప్పింది. ఇప్పుడు సీనియర్ హీరోయిన్ సుహాసిని గారు కూడా తనకున్న అనారోగ్య సమస్యల గురించి బయటపెట్టారు. తెలుగుతో పాటు దక్షిణాది భాషల్లో ఒకప్పుడు హీరోయిన్గా చేసిన సుహాసిని గారు ప్రస్తుతం తల్లి పాత్రల్లో నటిస్తున్నారు. మరోవైపు భర్తతో కలిసి నిర్మాతగాను పలు సినిమాలు తీస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆమె తనకు టీబీ ఉందనే విషయాన్ని రివీల్ చేశారు. పరువు పోతుందనే భయంతో దీని గురించి దాచిపెట్టా అని చెప్పుకొచ్చారు. నాకున్న జబ్బుని నేను సీక్రెట్గా ఉంచాను. పరువు పోతుందని భయపడ్డాను. ఎవరికీ తెలియకుండానే 6 నెలలు చికిత్స తీసుకున్నాను. కొన్నాళ్ల తర్వాత దీని గురించి బయటపెట్టి అందరికీ టీబీ గురించి అవగాహన కల్పించాలని అనుకున్నా అని సుహాసిని గారు చెప్పుకొచ్చారు. తమిళనాడుకు చెందిన సుహాసిని గారు 1980లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. 1988లో దర్శకుడు మణిరత్నం గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఒక కొడుకు కూడా ఉన్నారు. తమిళ స్టార్ హీరో కమల్ హాసన్ గారు ఈమెకు చిన్నాన్నవుతాడు.